మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రాహీంపట్నం మండల కేంద్రంలోని గురడికాపు కమ్యూనిటీ హాల్లో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ శనివారం రోజున కాంగ్రెస్ పార్టీ ఇబ్రాహీంపట్నం మండల అధ్యక్షుడు గూడ శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి పశ్చిమ వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగారావు ముఖ్య అతిథిగా పాల్గొనగా, కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు సాదరంగా స్వాగతం పలికి వారిని ఘనంగా సన్మానించారు. గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ గడువు సమీపిస్తుండటంతో అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రధాన రాజకీయ పార్టీలు ప్రచారం ముమ్మరం చేశాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ ముఖ్య నాయకులు మాట్లాడుతూ,
పట్టభద్రుల ఎమ్మెల్సీ సన్నాహక సమావేశానికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్న పెద్దలు, కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్, కోరుట్ల అభివృద్ధి ప్రదాత జువ్వాడి నరసింహరావు గారికి, అలాగే ముఖ్య అతిథి రాజేందర్ రెడ్డి గారు, వరంగల్ ఎమ్మెల్యే గారికి, అలాగే మిత్రుడు వేణుగోపాల్ యాదవ్ గారికి, పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారికి, ఆవేజ్ గారికి, వెంకటరెడ్డి గారికి, నర్సకకు, శ్రీనివాస్కు, దూదిగాం గంగాధర్, మిగతా రైతు అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, పట్టభద్రులు అందరికీ పేరు పేరున మా ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ తరఫున ప్రత్యేక అభినందనలు. మొన్ననే వారం రోజుల క్రితం పెద్దలు నరసింహరావు గారు మెట్పల్లిలో ఒక సమావేశం ఏర్పాటు చేసి మూడు మండలాలకు ఒక దిశ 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 దేశ నిర్దేశం చేశారు. ప్రతి గ్రామంలో పట్టభద్రుల్ని మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్ళి కలిసి మన అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీ గెలిపించడానికి మనవంతు కృషి చేసి మన నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు వచ్చే విధంగా కృషి చేయాలని వారు మొన్ననే మనందరికీ తెలియజేసిన విషయం అందరికీ తెలిసే. అదేవిధంగా మనందరం కష్టపడి ప్రతి గ్రామంలో కలిసిమెలిసి ఉండి పార్టీకి అత్యధికంగా ఓట్లు తీసుకొచ్చి పెద్దలు నరసింహన్న, కృష్ణన్న గారి నాయకత్వాన్ని బలపరిచి మన ఇబ్రహీంపట్నం మండలి పేరు నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం.
ఈ కార్యక్రమం యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరెవరైతే ఇరవై ఒకటి తారీఖు ఇరవై ఒకటి నాడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడి నుంచో చెప్పిన దానికంటే ఏ విలేజ్ లా ఏ ఏ ఓట్లు ఎవరికి ఉన్నాయి ఆ లిస్టుని ఆ విలేజ్ లో ఉన్న మన నాయకులకే కార్యకర్తలకే ఇచ్చేసి వాళ్ళకే ఒక బాధ్యత అప్పచెప్పి ఎవరు ఎవరికి వింటారు అనే దాని మీద మనం అందరం కలిసి వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేసి ఖచ్చితంగా ఒక ఓటు పోకుండా కూడా ఈ ఓటు నువ్వు వేయించాలని చెప్పేసి మంచికి కొన్ని బాధ్యతలు అప్పగించి ఈ ఎలక్షన్ లో మన మండలంలో మొదటి స్థానంలో మొత్తం ఓట్లు వేయించి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుసుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్పుడు పెద్దలు చెప్తారు, దాని గురించి నేను ఎక్కువ డెప్త్గా చెప్పను. మనం ఓటర్ ఎక్సర్సైజ్ చేయాలి. ఓటర్ ఎక్సర్సైజ్ అన్న మొన్న నుంచే మీ అందరికీ దిశానిర్దేశం చేసిర్రు, మీ అందరికీ బాధ్యతలు ఇచ్చారు. యాభై మందికి ఒక ఇన్ఛార్జిని పెట్టిరు. యాభై మందిని ఆ ఇన్ఛార్జ్ వాళ్ళను బలోపేతం చేసి బూత్కు తీసుకువెళ్ళి ఓటు వేయించాలి. సోషల్ మీడియాలో వాళ్ళు నరేందర్ రెడ్డి గారి గారు వచ్చి, కాంగ్రెస్ గారు వచ్చి తప్పుడుగా చెప్తున్నారు. మొన్న మేము వార్ రూమ్ నుంచి మేము వెరిఫై చేసి ఒక లింక్ తీస్తే కామారెడ్డిలో లైబ్రేరియన్, ఒక లైబ్రేరియన్ ఒకటి పెట్టిన నరేందర్ రెడ్డి గారు మా ఫీజు చేయలేదు, లైబ్రరీ ఇట్లా అట్లా మేము చేసి వాడిని దొరకబట్టి, అరే బాబు ఏం రాబోయ్ నీకు, నీ పిల్లలే వాళ్ళ దగ్గర చదువుకోలేరు, మరి ఏంటిరా ఎందుకు చేసిరంటే అన్న బీజేపీ వాళ్ళు మూడు వేలు రూపాయలు ఇచ్చారన్న నేను మాట్లాడినా. ఆ వీడియో కూడా మా మా దగ్గర ఉంది, మేము చేస్తున్నాం. ఇంత తప్పుడు ప్రచారమా? ఏమి అభివృద్ధి గురించి మాట్లాడండి. పది సంవత్సరాల బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయరు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటై కాంగ్రెస్ పార్టీని అది చేయాలని చూస్తుంది. కావున కాంగ్రెస్ కార్యకర్తలందరూ సమయత్తం అయి ఈ యొక్క నరసింహారావు సాబ్ నాయకత్వంలో మనం మన నియోజకవర్గాన్ని భారీ మెజార్టీ చూపించాలి.
మన కార్యకర్తలకు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మనము ఎమ్మెల్సీ ఎలక్షన్కు ముందుకు పోతున్నాం కాబట్టి ప్రతి ఇంటికి మనకు ఓటర్ లిస్టులో ఎవరి పేరు ఉన్నది వాళ్ళ ఇంటికి పోయి ఖచ్చితంగా మనము ఓటేపించేంత బలవంతంగా ఇప్పుడు ధైర్యంగా పోయి ఓటేపించుకోవాలి. మనం అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనమంతా కాంగ్రెస్ కార్యకర్తలంతా ఏకమై ఖచ్చితంగా మన ఇబ్రహీంపట్నం మండలం నుంచి భారీ మెజార్టీ తీసుకుపోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.